నీకు శుభము ప్రభు నీకు ఉన్నాడు మరియా భయపడకుము నీవు దేవుని వలన కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అని పేరు పెట్టుదు ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడనబడును నేను పురుషుని ఎరుగని దాననే ఇది ఎలాగూ జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును ప్రభుదాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును గాక నిత్యమంతుడై ఉండి ఆమెను అవమానపరచిన అతడు ఈ సంగతులను గురించి ఆలోచన చేయుచుండగా కుమారుడైన యోసేపు మీ భార్య అయిన మరి అని ఆమె గర్భము ధరించినవి పరిశుద్ధాత్మ వలన కలిగి ఆమె యొక్క కుమారుని కనుని తన ప్రజలను వారి ఆయనకు యేసు అని పాపములనకు యూసేపు నిద్ర నేలుకొని ప్రభు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని తెలియజేయమగా ప్రజా సంఖ్య రాయవాలని ఐసా రాగిస్తూ నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది అహో అమ్మా నా భార్య నిండి కదా మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు ఏ రోజు దినములలో యూదా దేశపు బెత్తలహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు హిర్షిలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చు తిమి చిత్త మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తిండి నేను ఓటమి ఎరుగని హెరోదు రాజును మరి రాజును పూజించడమా అసంభవం

నేను మీకు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు దానికి ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు 是无尽的